Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మరొక జత దగ్గరకు వచ్చానండి. ఈరోజు యర్రగొండపాలెం గ్రామంలో ఆరుపల్లి విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చండి జత. తెలుసుకుందామండి వీటి యొక్క వివరాలు. ఒక ఎక్కడి నుంచి వచ్చాయి యొక్క జత?
మాది పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం డిస్టిక్.
ఓనర్ పేరన్నా? ఓనర్ పేరక్క?
పలస వినీత గౌడ్.
పలసా వినితా గౌడ్. పలసా వినితా గౌడ్ గారి జత అండి. జత వచ్చేసి పాపినేనిపల్లి గ్రామం, ఖమ్మం మండలం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా అన్న.
అర్ధవీడు మండలం.
జత యొక్క వివరాలు వచ్చేసి ఈరోజు యర్రగొండపాలెం గ్రామంలో ఆరుపల్లి విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చాయి. మొదటి పందెం కదా ఇది ఆరుపల్లి భాగంలో. ఆరుపల్లి భాగంలో మొదటి పందెం అన్న. ఇద్దుల పేర్లు ఉన్నాయా?
లడ్డు, వరాహ.
ఈ గిత్త పేరు వచ్చేసి లడ్డు అండి. ఈ గిత్త పేరు వచ్చేసి వరహ. ఈ గిత్త వచ్చేసి రెండు పళ్ళు అట్లా పందాలు ఆడిందండి. ఈ గిత్త వచ్చేసి ఆరుపల్లి భాగంలో మొదటి పందెంగా ఎర్రగొండ పొలానికి రావడం జరిగిందండి. పలస గౌడ్ అక్కగారి జతని జత వచ్చేసి అక్కగారండి ఓనర్ వచ్చేసి.